రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
అయోధ్య ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రముఖ పట్టణం. అయోధ్యని సాకేతపురం అని కూడా పిలిచేవారు. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాల్లో ఒకటి. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం అయోధ్య అని చరిత్ర చెబుతోంది. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం మన అయోధ్య. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలోని ఫైజాబాద్ని ఆనుకుని ఉన్న పట్టణం అయోధ్య. సముద్ర మట్టానికి 305 అడుగుల ఎత్తులో ఉంది. మరో విశేషం ఏంటంటే కోసల రాజ్యానికి రాజధానిగా అయోధ్య ఉంటూ వచ్చింది. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమున్న నగరం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెబుతోంది. అసలు అయోధ్య ప్రత్యేకతలేంటి? అయోధ్యాపురి ఎక్కడుంది? సరయూ నది ప్రాముఖ్యత ఏంటి? అయోధ్య వెళితే ఏ ఏ ప్రదేశాలు చూడాలో ఇప్పుడు చూద్దాం. అయోధ్య సరయూ నదీ తీరాన ఫైజాబాద్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామాయణాన్ని అనుసరించి 9000 సంవత్సరాలకు పూర్వం వేదాలలో ఆదిపురుషుడిగా హిందువులకు ధర్మశాస్త్రం అందించినట్లుగా పేర్కొన్న మనువు ఈ నగరాన్ని స్థాపించాడు. దీంతో పాటు మనకున్న మరికొన్ని ఆధారాలను బట్టి ఈ నగరం సూర్యవంశరాజైన ఆయుధ్ ద్వారా నిర్మితమైందని తెలుస్తోంది. సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోసల దేశానికి అయోధ్య రాజధాని నగరం. అయోధ్యను రాజధానిగా చేసుకొని హిందూ దైవమైన శ్రీరామచంద్రుడు పాలించాడు. అయోధ్యలో చూడాల్సిన ప్రదేశాల్లో ముఖ్యమైనది హనుమాన్ గర్హి. ఇది హనుమంతునికి అంకితం చేయబడిన దేవాలయం. సీతాదేవి అయోధ్యలో బస చేసిన సమయంలో సీతాదేవి భోజనం చేసిన ప్రదేశంగా భావించబడే సీతాకి రసోయికి నిలయం. నగరం వార్షిక దీపోత్సవం వేళ కార్యక్రమాన్ని వేలాది మట్టి దీపాలతో జరుపుకునే ఒక పండుగ. దీంతోపాటు నగరంలోని రామ్కోట్, తులసి స్మారక్ భవన్, శ్రీ నాగేశ్వరనాథ ఆలయం, కనక్ భవన్, మణిపర్వత్, దశరథ్ భవన్ ఇలా ఎన్నో ప్రదేశాలను సందర్శించవచ్చు.
అసలు అయోధ్య వివాదానికి కారణమేంటి? నిజంగానే శ్రీరాముడు అక్కడే జన్మించాడా? మరి ముస్లింలు ఎందుకు అక్కడ మసీదు కట్టారు? ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానమేంటో తెలుసుకుందాం. అయోధ్య ఒక తేమతో కూడిన ఉప ఉష్ణ మండలీయ వాతావరణాన్ని కలిగి ఉంటుంది. అసలు అయోధ్య వివాదానికి కారణం మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ ఇదే స్థలంలో బాబ్రీ మసీదును నిర్మించాడు. దీన్ని ఆయన అంతకు ముందే ఉన్న రామాలయాన్ని కూల్చివేసి కట్టారని కొందరి వాదన. 2005 జూలై 5న ఐదుగురు ముస్లిం తీవ్రవాదులు అయోధ్యలో ఉన్న తాత్కాలిక రామలీలా ఆలయ ప్రవేశం వద్ద దాడి చేశారు. తర్వాత మొత్తం ఐదుగురు తీవ్రవాదుల్ని భద్రతా దళాలు తుపాకీతో కాల్చి చంపాయి. బాంబు పేలుళ్లో ఒక పౌరుడు కూడా చనిపోయాడు. 2019 నవంబర్ 9న అయోధ్య తుది తీర్పును వెల్లడిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. వివాదాస్పద స్థలం హిందువులకు అప్పగించాలని కోర్టు తీర్పు వెలువరించింది. 2.77 ఎకరాల వివాదాస్పద స్థలం అయోధ్య ట్రస్టుకు అప్పగించాలని, ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని సున్నీ బోర్డుకి ఇవ్వాలని ఆదేశాలిచ్చింది. స్థలం స్వాధీనం చేసుకునేందుకు 3 నెలల్లో ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ భూమిని ట్రస్టుకు అప్పగించాలని, ఆలయ నిర్మాణం, నిర్వహణ పనులను ట్రస్ట్ చేపట్టాలని ఆ తీర్పులో వెల్లడించింది.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
ఇప్పుడు మనం చూస్తున్న అయోధ్య పూర్తిగా మారిపోయింది. రామజన్మభూమి అయిన అయోధ్య ఇప్పుడు ఎటు చూసినా వెల్లి విరిసిన ఆధ్యాత్మికతతో విరాజిల్లుతోంది. అయోధ్యకు వచ్చే ప్రతి ఒక్కరికి గుండె నిండా భక్తిభావం ఉట్టిపడేలా ఎటు చూసినా ఆధ్యాత్మిక భావనను కలిగిస్తోంది. కోట్లాది మంది హిందువుల కల నిజమయ్యే ఘడియలు దగ్గర పడుతున్న తరుణంలో అయోధ్య నగరం ముస్తాబవుతోంది. శతాబ్దాల స్వప్నం సాకారమయ్యే ఘడియలు దగ్గర పడుతుండటంతో ప్రపంచం నలుమూలల నుంచి ఎంతో మంది ప్రముఖులు అయోధ్యను చూసేందుకు క్యూ కడుతున్నారు. జనవరి 22 రామమందిర ప్రారంభ మహాసంబురానికి అయోధ్య సరికొత్తగా తనను తాను ఆవిష్కరించుకుంటోంది. 2024 జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన భవ్య కార్యక్రమానికి దివ్య ముహూర్తం ఫిక్స్ చేశారు. 2024 జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన భవ్య కార్యక్రమానికి దివ్య ముహూర్తం ఫిక్స్ చేశారు.
ఆ రోజు మధ్యాహ్నం సరిగ్గా 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్ల నుంచి 12 గంటల 30 నిమిషాల 32 సెకండ్ల శుభముహూర్తాన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరపనున్నారు. అంటే శతాబ్దాల యావత్ హిందువుల కల 84 సెకండ్లలో పరిపూర్ణమవుతుందన్నమాట. ఇక అదే సమయంలో అయోధ్యాపురి మొత్తం జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగనుంది. జగదానంద కారకుడికి, జయ జానకీ ప్రాణ నాయకుడికి శుభస్వాగతం పలికేందుకు భవ్యరామ మందిరంలో మన రామయ్య కొలువయ్యే నాటికి ఎన్నో అద్భుతాలు సాక్షాత్కరించబోతున్నాయి. ఆ అద్భుత మహాయజ్ఞంలో మన తెలుగోళ్ల పాత్ర కూడా ఘనంగానే ఉంది. రామ మందిరం లక్షలాది మంది భక్తులకు పవిత్రమైన ఆరాధనా స్థలం మాత్రమే కాదు, ఆలయ నిర్మాణ ఇంజనీరింగ్లో అదొక అద్భుతమైన సాహసం. ఇనుము, ఉక్కు, సిమెంట్, స్టీలు వంటి ఏ ఆధునిక వస్తువులను ఉపయోగించకుండా వేల సంవత్సరాల పాటు ఎలాంటి పరిస్థితినైనా తట్టుకొని ఉండేలా ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఆలయ నిర్మాణంలో ఉన్న మరిన్ని అద్భుతాలను చూద్దాం పదండి. విశ్వ ఆధ్యాత్మిక నగరిగా విరాజిల్లుతున్న అయోధ్యలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక పరిమళాలతో విరాజిల్లబోతోంది. లక్షలాది మంది హాజరయ్యే భవ్య రామ మందిర మహా సంరంభ వేడుకకు నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఏర్పాట్లు చేశారు. ఈ మహత్కార్యంలో తాము భాగస్వాములయ్యేందుకు భక్తజనం కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. ఇక ఆలయ విశిష్టతలకు వస్తే ప్రతి ఒక్క కట్టడం ఒక అద్భుతం. ఎలాంటి ట్రెడిషనల్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ వాడకుండా రాజస్థాన్లోని భరత్పూర్లోని బన్సీ పహార్పూర్ నుంచి ప్రత్యేకమైన గులాబీ రాయిని తెప్పించి రామ మందిరాన్ని నిర్మించారు. ఇది భూకంపాలను తట్టుకోగలదు. దీని బరువు కూడా చాలా తేలికగా ఉంటుంది. ఇక ఈ రాళ్లపై ఇంట్రికేట్ ప్యాటర్న్స్ అద్భుతంగా చెక్కారు. పొడవైన కమ్మీలు, లాక్స్తో వీటిని ఒకదానికొకటి ఫిట్ చేశారు. బైండింగ్ ఏజెంట్, గ్లూ అవసరం లేకుండా నిర్మాణం చేశారు. ఈ టెక్నాలజీ వల్ల టెంపుల్ చాలా స్టేబుల్గా ఉండడమే కాకుండా వేలాది సంవత్సరాలు దెబ్బతినకుండా ఉంటుంది. దీంతో పాటు పురాతన నాగర నిర్మాణ శైలిని కూడా ఇది సంరక్షిస్తుంది.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
జనవరి 22న అయోధ్యలోని రామాలయంలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశ విదేశాల నుంచి ఎన్నో కానుకలు వస్తున్నాయి. రాముని అమ్మమ్మ వారి ఊరు నుంచి కొన్ని కానుకలు వస్తే, సీతమ్మ పుట్టింటి నుంచి చీరా సారే కూడా ఘనంగానే వచ్చింది. అతిపెద్ద ధూపం, 2000 కిలోలకు పైగా ఉన్న గంట, బంగారు పాదుకలు, తాళం చెవి ఇలా ఎన్నో కానుకలు రాములోరి సన్నిధికి చేరుకున్నాయి. రామమందిర నిర్మాణం పూర్తిగా వచ్చింది. ఇక కొన్ని పనులు మినహా దాదాపు అన్ని పనులు పూర్తయ్యాయి. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపనకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో రాములోరికి దేశ విదేశాల నుంచి ఎన్నో కానుకలు వస్తున్నాయి. వీటిలో కొన్ని రామాయణ ఇతిహాసంలో పేర్కొన్న ప్రదేశాల నుంచి ఆనవాలుగా కానుకలు వస్తుండడం విశేషం. 108 అడుగుల పొడవైన ధూపం స్టిక్, 2100 కిలోల బరువున్న గంట, 1100 కిలోల బరువున్న భారీ దీపం, బంగారు పాదుకలు, 100 అడుగుల పొడవున్న తాళం చెవి, 8 దేశాల సమయాన్ని ఏకకాలంలో ఒకేసారి చూపించగలిగే గడియారం తదితర ప్రత్యేక అద్భుత బహుమతుల్లో కొన్ని శ్రీరామ విగ్రహ ప్రతిష్టకు ముందే చేరుకున్నాయి. సీత జన్మభూమిగా పేరొందిన నేపాల్లోని జనక్పూర్ నుంచి 3000కు పైగా కానుకలు అయోధ్యకు చేరాయి. వీటిలో వెండి పాదుకలు, ఆభరణాలు, వస్త్రాలు ఉన్నాయి. నేపాల్లోని జనక్పూర్ ధామ్ రామజానకి ఆలయం నుంచి 300 వాహనాల ద్వారా అయోధ్యకు చీరా సారే చేరుకుంది. శ్రీలంకలోని అశోక్ వాటికా నుంచి కూడా ప్రత్యేకమైన బహుమతులతో ప్రతినిధి బృందం అయోధ్యకు తరలివచ్చింది. లంకలో రావణుని నిర్బంధంలో సీత ఉన్న అశోకవనం నుంచి ఒక శిలను అయోధ్యకు తీసుకొచ్చారు. 108 అడుగుల పొడవుతో, 3.5 అడుగుల వెడల్పుతో, 3610 కిలోల బరువున్న ధూపం స్టిక్ను గుజరాత్లోని వడోదరాలో 6 నెలల పాటు తయారు చేశారు. ఈ ధూపం 40 రోజుల పాటు అనేక కిలోమీటర్ల దూరం సుగంధాన్ని విరజిమ్ముతుంది. ఇది పర్యావరణ హితంగా ఉంటుందని దీన్ని తయారు చేసిన వడోదరా కళాకారుడు విహ భరద్వాజ్ అంటున్నారు. ఈ ధూపం స్టిక్ను తయారు చేయడానికి 378 కిలోల గుగ్గిలం, 376 కిలోల కొబ్బరి చిప్పలు, 190 కిలోల నెయ్యి, 1470 కిలోల ఆవు పేడ, 420 కిలోల మూలికలు ఉపయోగించామని ఆయన వివరించారు. ఢిల్లీలోని కుతుబ్ మినార్ పొడవులో సగం దీని పొడవు ఉంటుందన్నారు. ఇక 2100 కిలోల బరువున్న గంటను అష్టధాతు అంటే 8 లోహాలతో ఉత్తరప్రదేశ్లోని ఈటాకు చెందిన జలేసార్లో తయారు చేశారు. దీన్ని తయారు చేయడానికి వారికి 2 ఏళ్లు పట్టింది.
రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం రామచిలక.
జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడుతుండటంతో నిర్మాణ సుందరీకరణ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణంలో వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకుంటున్నారు. అయోధ్య రామమందిరం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రూపుదిద్దుకుంది. మన జీవితంలో ఒక్కసారైనా అలా అయోధ్యాపురిలో విహరిస్తూ ఎంతో నైపుణ్యంతో నిర్మించిన కట్టడాలను, అయోధ్య పరిసర ప్రాంతాల్లో కొలువైన అద్భుతాలను తప్పకుండా చూడాల్సిందే.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
హలో, నమస్తే, బానే ఉంది కదా?
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.